ఈ రోజున నాకు ఇక్కడ చూస్తా ఉంటే స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే, ఎక్కువ శాతం నేను ఇక్కడ గమనించినటువంటి కూర్చున్నటువంటి మీ అందరినీ చూస్తా ఉంటే మన వాడిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవాలి అనేటువంటి ఒక తపన మీ అందరిలో కూడా కనపడతా ఉంది. దానికి మేమంతా ఎంత ఇదైనా సరే ఎక్కడ తగ్గకుండా పనిచేస్తాము అనే ఒక ధైర్యాన్ని మా అందరికి కూడా ఇవ్వడానికి మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి దీవించడానికి వచ్చినట్టుగా నాకు స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే మీ అందరి మొహంలో నాకు ఆ చిరునవ్వు అర్థమవుతా ఉంది. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదిక మీద మన ఎంపీ అభ్యర్థి గారు ఉన్నారు, రోసయ్య గారు. మా మిర్చి వాళ్ళని అనేసారు, ఖచ్చితంగా వారికి విడుదల అనుబంధం. అలాగే బాబాయ్ భూసిరెడ్డి గారు, మా మాధవరాధ అన్న, అలాగే శివారెడ్డి గారు కానీ కంటే కూడా క్రీడా శివారెడ్డి గారు అంటే ఇక స్టేట్ ఫేమస్. అట్లాగే మా ఇక శివారెడ్డి గారు, మిగతా అందరూ కూడా, అందరూ కరుణాకర్ రెడ్డి అన్న కావచ్చు, అందరూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి thanks తెలియజేసుకుంటా ఉన్నాను. మన ఎంపీ అభ్యర్థి గారు రోసయ్య గారు అన్ని విషయాలు క్షుణ్ణంగా డీప్ గా అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నేను మీ అందరికి కూడా గుర్తు చేయాల్సినటువంటి అంశాలు ఏంటంటే, జగనన్న ఆనాడు ఎన్నికల ముందు ఏ హామీలు ఇచ్చాడో ఆ హామీల్ని తొంభై తొమ్మిది శాతం పైగా కూడా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇచ్చిన మాటలన్నింటినీ కూడా నెరవేర్చి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా మూడు సంవత్సరాల పరిపాలన చేశాక గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా నేరుగా ప్రజల దగ్గరికే ముఖ్యమంత్రి గారు ఎక్కడికక్కడ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ ని మరి పంపించి, అమ్మ మీకు ఇంకేమైనా కావాలా, ఇదిగోండి మీకు ఇవి వచ్చినాయి, మీ ఇంటికి వచ్చినాయా, పలానా అమ్మఒడి వచ్చిందా, ఆసరా వచ్చిందా, చేయూత వచ్చిందా అని చెప్పి దమ్ముగా ధైర్యంగా మూడు సంవత్సరాల తర్వాతే ఎమ్మెల్యేలు ఇంటి ఇంటికి పంపించి తిప్పినటువంటి ఘనత జగనన్న ప్రభుత్వానికి దక్కుతుంది. మరి ఆ రోజు నుంచి కూడా అంటే అధికార పార్టీగా ఎమ్మెల్యే ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఇది వచ్చింది కదా ఇంకేం కావాలి అంటే అని అడగాలంటే ఏ రాజకీయ పార్టీ కానీ ఏ ఏ రాజకీయ నాయకుడు కానీ అంత సాహసం చేయరు. ఎందుకంటే ఏదో ఒకటి చెప్తానే ఉంటారు కదా అని చెప్పి. కానీ అలా కాకుండా నేరుగా ఇంటికి పంపించి ధైర్యంగా అడిగించి ఆ పనులన్నీ కూడా చేసి పెట్టి మళ్ళా గడప గడప మన ప్రభుత్వం తిప్పి మళ్ళా ఎక్స్ట్రా డెవలప్మెంట్ కి మరి ప్రోత్సహించినటువంటి నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మరి అలా అప్పటి నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి అందించినటువంటి సంక్షేమం కావచ్చు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి అభివృద్ధి కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించుకుందనే చెప్పొచ్చు. అలాగే మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గం చూద్దాం. ఇంతకుముందు రెండు సార్లు కూడా ఇక్కడ వాళ్ళు ఏదో కొంత అట్లా ఏదో ముందుకు మేము వెళ్ళిపోయాం కదా అని అనుకున్నారు. అయితే మీరు చూసినట్టయితే ఆయనంత మాత్రాన ఏముంది, ఏం జరిగింది? ఏమీ జరగలేదు, ఎక్కడ ఏం మార్పు రాలేదు. మరి ఈ రోజున జగనన్న ప్రభుత్వం వచ్చాక చూస్తే మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో మన డివిజన్లలో మనం చూస్తే మనకు అవసరమైనటువంటి రోడ్స్ అన్ని కూడా మనం వేసుకోగలిగాం. ఎక్కడ చూసినా కూడా కొత్త రోడ్లు మనం వేసుకోగలిగాం. మొన్న నేను సతీష్ రెడ్డి అన్న రోడ్లో కాలనీకి వెళ్ళాను. మీ పోయిన వారం వెళ్ళాం శివాజీ కాలనీ, కొత్త రోడ్డు రెడీ అయింది. నేనే దిగి నడవాల్సినటువంటి పరిస్థితి ఏంటంటే, అమ్మ కొత్త రోడ్డు మనం వేయించాము, కొంచెం దిగి నడవండి, అక్కడ నుంచి వెహికల్ పోదని చెప్పి. చూడండి, ఇప్పటి వరకు కూడా ఈ క్షణం వరకు కూడా డెవలప్మెంట్ అనేది ఇంకా అందిస్తానే ఉన్నాం, జరుగుతానే ఉంది. అంటే ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ ఐదేళ్ల కాలంలో సుమారు ఐదు వందల కోట్ల అభివృద్ధి మన గుంటూరు వెస్ట్ నియోజకవర్గానికి చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున సంక్షేమాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందించడం జరిగింది. అంటే ఇది గతంలో ఎన్నడూ జరగలేదు, ఇది మన జగనన్న పాలనలో మాత్రమే సాధ్యమైంది. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం చుట్టుపక్కలంతా కూడా అపార్ట్మెంట్స్, ఈ అపార్ట్మెంట్స్ కి సంబంధించినటువంటి వాటర్ కి సంబంధించినటువంటి విషయాలు కూడా మా దృష్టిలో ఉన్నాయి. వాటి మీద కూడా ఒక ప్రణాళిక చేస్తాం. వాటిని కూడా రానున్న కాలంలో పూర్తి స్థాయిలో ఆ వాటర్ సమస్య అనేది కొంత మనము అడ్రస్ చేశాము. కొంత ఇంకా అడ్రస్ చేయవలసింది ఉంటే కూడా దాని మీద కూడా ఒక ప్రణాళిక చేసి వాటిని కూడా అడ్రస్ చేసే దిశగా ముందుకు వెళ్తా ఉన్నాం. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా టీడీపీ హయాంలో ఏ విధంగా మరి గుంటూరు వదిలిపెట్టారో మీ అందరికీ కూడా తెలుసు. ఇంకా ఇంకా మనం వచ్చాక కాస్త వాటిని మెరుగుపరిచాం. ఇంకా ముందు ముందు కూడా ఒక మంచి ప్రణాళికతో వాటిని కూడా పూర్తి చేస్తామని తెలియజేస్తా ఉన్నాను. ఇక మనమేమో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు వాళ్ళకి సంక్షేమము, అలాగే ఓసీలో కూడా వెనుకబాటుతనం ఉన్నటువంటి అంటే వాళ్ళలో కూడా ఇబ్బందులు ఉన్నటువంటి వారిని ఈ రోజు అన్ని విధాలుగా అన్ని సెక్టార్స్ ని జగనన్న ప్రభుత్వం ఆదుకుంది. డెవలప్మెంట్ గురించి మాట్లాడుతా ఉన్నాం. అంటే ఒక పద్ధతి, ఒక పాలసీ, ప్రజలకు పనికొచ్చేటువంటి పనుల మీద మనం మాట్లాడుతా ఉన్నాం. ఇందాక మా ఎంపీ గారు మాట్లాడుతా ఉన్నారు. ఇక ప్రతిపక్షాల గురించి మాట్లాడాల్సి వస్తే ఏం మాట్లాడినా ఇంతకుముందు ఇప్పుడు రాజకీయాల్లో లేరు, వచ్చారు. ఇక మేము రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి మాట్లాడడం. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే వాళ్ళకు వాళ్ళ నాయకుడు, వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ నాయకుడు టీడీపీ మీద వాళ్ళకు కాన్ఫిడెన్స్ లేదు. వాళ్ళకు వాళ్ళ పాలసీస్ ఏంటి, వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు ప్రజలకి అనే దాని మీద వాళ్ళకి ధైర్యం లేదు చెప్పడానికి. ఎందుకంటే ఇంతకుముందు కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. చేసి ఏం చేశారు? ఏమి చేయలే, మోసం చేశారు. ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టుకోలే. మా టైంలో ఇది చేశామని వాళ్ళకి చెప్పుకోవడానికంటూ ఏమీ లేకుండా పోయింది టీడీపీ వాళ్ళకి. మరి ఈ రోజు ఏంటంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళ దాని మీద వాళ్ళు మాటిస్తే మాట మీద ఉండరు అనేటువంటి విషయం టీడీపీ వాళ్ళకే తెలుసు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే ఆ మాట కట్టుబడి ఉంటారు, ఆ మాట కోసం చిత్తశుద్ధిగా పనిచేస్తారు, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ చేస్తారు అనేటువంటి విషయం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ గ్రహించారు, లబ్ధి పొందారు. నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, చదువుకొని చాలా ఉన్నతమైనటువంటి ఆశయాలతో ప్రజాసేవ చేద్దామని వచ్చినటువంటి వాళ్ళమే. మా రూపాయి ఖర్చు చేసుకుని రాజకీయం చేద్దామని, ప్రజాసేవ చేద్దామని వచ్చిన వాళ్ళమే. ఒకరి రూపాయి మీద ఆధారపడి రాజకీయం చేద్దాం అనుకున్నటువంటి ఆలోచన కానీ, వ్యక్తిత్వాలు కానీ, రాజకీయాల వల్ల బాగుపడాలనేటువంటి ఉద్దేశాలు మాత్రం కానే కావు. అలాగే మీరు చూసినట్టయితే మా అఫిడవిట్ లాస్ట్ టైం వేసిన దానికన్నా రెండు వేల పంతొమ్మిదిలో నేను కంటెస్ట్ చేసినప్పుడు వేసినటువంటి అఫిడవిట్ కన్నా మళ్ళీ మొన్న వేసినటువంటి అఫిడవిట్ లో దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం ఆస్తులు అనేవి మాకు తగ్గిపోతాయి. ఎందుకు తగ్గిపోయాయి? ఎందుకు తగ్గిపోయాయి?
ఖర్చు పెడతారు,
పెరగాలి కదా మరి, ఎందుకు తగ్గిపోయాయమ్మా?
ఖర్చు పెట్టి సంపాదించడం.
కారణం ప్రజాసేవ. సాయం అని ఎవరు నా ఇంటికి వచ్చినా కూడా సాయం చేసి పంపించేటువంటి మనస్తత్వం రజనమ్మదని తెలియజేసుకుంటా ఉన్నా. అది కనపడదు, జగనన్న చేసిన మంచి కనపడదు, ఏదన్నా సాయం చేసే వ్యక్తులు కనపడరు. ఏదో ఒకటి బురద జల్లాలి కాబట్టి ఇవాళ వచ్చారు కాబట్టి మాట్లాడుతా ఉన్నారు. మీ మాటలు ఎవరు నమ్మరు, మీ మాటలు ఎవరు నమ్మరు, మీ పార్టీని అంతకన్నా నమ్మరు. కాబట్టి మీ మీద మీకు నమ్మకం లేకుండానే పొత్తులని అది అని చెప్పి కూటమి అనే పేరుతో వస్తున్నారు. సమాధానం ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మీ కూటమికి సమాధానం చెప్పి మళ్ళా సాగనంపడానికి సమాధానం చెప్పడానికి ఉన్నారు, రెడీగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాను. ఒక్కటే చెప్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే ఆయన చేసినటువంటి మంచి మీద ఉన్నటువంటి నమ్మకం. కాబట్టి ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఈ సంక్షేమ పథకాలు, ఈ అభివృద్ధి, ముఖ్యమంత్రి గారు చేసినటువంటి మంచిని ఇంకా కొనసాగించాలని, కొనసాగించుకోవాలని ప్రజలే బాధ్యత తీసుకున్నారు. కాబట్టి ఓటు రూపంలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని ఫ్యాన్ గుర్తుకేసి మళ్ళా దీవించబోతున్నారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నేను మీ అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మీ అందరూ ఎంతసేపు కూర్చున్నారంటేనే మీ అందరూ మీ నిండు ఆశీస్సులు మాకు ఇవ్వడానికి వచ్చారు, చాలా సంతోషం. ఇవన్నీ కూడా మీరు బేరీ చేసుకొని రకరకాలుగా మాయ మాటలు చెప్తూనే వచ్చారు, చెప్తూనే ముందుకు వెళ్తా ఉన్నారు. కానీ ఇక ఆ మాయ మాటల్ని కూడా ఎవరు నమ్మరు. అందరూ కూడా ముఖ్యమంత్రి గారిని మళ్ళా జగనన్నే ముఖ్యమంత్రిగా చూసుకోవాలని మరి అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీ ఇక్కడ కూడా మీ అందరినీ కూడా నేను కోరుతుంది ఒకటే, ఆశీర్వదించండి, మీ అందరికీ అండగా ఉంటాము. మీకు ఏదున్నా కూడా అందుబాటులో ఉండి మీ సమస్యలకు పరిష్కారం చూపుతాము. కావాల్సినటువంటి డెవలప్మెంట్స్ కానీ ఏదైనా కానీ అన్నిటి మీద కూడా మాకు ఒక అవగాహన ఉంది, వాటి దిశగా ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ, అలాగే నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా మా ఎంపీ అభ్యర్థి అయిన రోసయ్య గారికి మీ నిండు ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున ఈ గెట్ టుగెదర్ ని ఆర్గనైజ్ చేసి మరి ముందుకు నడిపిస్తున్న పెద్దలందరికీ కృతజ్ఞతలు. మరొకసారి మా సతీష్ రెడ్డి అన్నకు, కరుణాకర్ రెడ్డి అన్నకు, నాగిరెడ్డి అన్నకు నాగిరెడ్డి అన్నకు మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.